చూడండి ఫ్రెండ్స్, అడవిలోకి వచ్చి కూర్చొని ఉన్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి అడవి చూడండి, చూడండి ఫ్రెండ్స్, అడవిలోకి వచ్చి కూర్చున్నాను. ఈ ఏరియా అంతా తిరిగి రాళ్ళు ఏరుకొని, మంచి రాళ్ళు ఏరుకొని ఇక్కడ వీడియో తీద్దామని చూస్తున్నాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బాషా బ్రదర్స్ని. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. అడవిలో వాన పడింది కదా, అందుకు అడవిలోకి వచ్చాను. చూడండి, మంచి రాళ్ళు ఏమైనా దొరుకుతాయేమోనని చూస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి. ఇంకా ఏడి తిరగలేక చెట్లలో దూరి తీయలేక ఈడ చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, గట్టిగా అరిస్తే జంతువులు వస్తాయని భయం ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ వాన పడింది ఫ్రెండ్స్. మాకైతే వానలు పడుతున్నాయి, రాత్రులు పడుతున్నాయి, పగులాగుతున్నాయి, అట్ట పడుతున్నాయి వానలు. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఎంత సాఫ్ట్గా బాగుందో చూడండి, ఎంత బాగుందో. ఎండ లేదు ఫ్రెండ్స్, మీకు ఎండకు చూపించడానికి. ఎండ ఏడపడుతుంది. ఇది అడవి ఫ్రెండ్స్. అడవిలో కొట్టుకొని వచ్చే రాళ్ళు అన్నీ ఉండే చూడండి, దిన్నెలు దిన్నెలుగా. ఈ దిన్నెల మీద కూర్చొని నేను చూడండి, కొండ అడవి ఇదంతా. చూడండి, ఇలాంటి రాళ్ళు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు అన్నీ ఉండే. అందుకే మంచి మంచి రాళ్ళు అన్నీ ఏరి వీడియో తీద్దామని కూర్చున్నాను ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఈ అడవిలో వానలు పడుతున్నాయి కాబట్టి మంచి ఏమైనా రాళ్ళు దొరుకుతాయని అనుకుంటున్నాను. అదే మంచి రాళ్ళు దొరికేదాకా ఎతికి దొరికిన తర్వాత తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఒక రాయి.
ఇలాంటి రాళ్ళు అన్నీ ఉండేవి దిన్నె మీద. దిన్నెలు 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 దిన్నెలుగా ఉంది ఫ్రెండ్స్ ఇది. అన్నీ చూడండి ఎంత బాగున్నాయి రాళ్ళన్నీ. చూడండి, మీకు మంచి మంచి రాళ్ళే చూపిస్తున్నా. ఇవి మట్టి ఉండి మట్టి కడిగి చూపించాలా మీకు. చూడండి చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎంత కష్టపడేది మీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయడానికి కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొండల మీద నుంచి కొట్టుకొని వస్తాయి ఫ్రెండ్స్ రాళ్ళు. అందుకే అడవిలో ఈ టైంకి వజ్రాల వేటకి మంచి అనువైన సమయం. అంటే కొండల మించి జారి మంచి మంచి రాళ్ళన్నీ అడవిలోకి వస్తాయి కాబట్టి. చూడండి చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏ కొండ మీద నుంచి ఏ రాయి ఉందో చూసుకో సమయం ఇప్పుడే ఫ్రెండ్స్. ఇక్కడ వానాకాలమే మనకు వజ్రాల వేటకు మంచి సమయం. కొంచెం ఎండబడి ఉంటే భలే ఉండేది, ఎండ లేదు ఫ్రెండ్స్. ఈ వాన పట్టుకొని చల్లంగా ఉంది. మేము వేరడానికైతే బాగానే ఉంది కానీ వీడియో తీసుకోవడానికి మాకు ఎండ లేకుండా పోయింది. చూడండి, ఇలాంటి రాళ్ళు అన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ అడవిలో దొరికితే అందుకే ఇలాంటి రాళ్ళు కనబడ్డాయి కాబట్టి మంచి రాళ్ళు ఉంటాయని ఎతుకుతున్నాను. చూడండి చూడండి friends, like share subscribe friends. ఇలాంటి రాళ్ళు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, అన్నీ అన్నీ దిన్నెలు దిన్నెలు దిన్నెలుగా ఎట్టుందో. ఈ అడవిలో అయితే మంచి మంచి రాళ్ళు ఆ కొండ మీద నుంచి జారి వస్తాయి ఫ్రెండ్స్. మంచి మంచి రాళ్ళు అన్నీ ఉంటాయి. చూడండి, ఇలాంటి రాళ్ళు అయితే నాకు దొరికాయి ఫ్రెండ్స్. ఈరోజు వాన పడింది కదా, క్లియర్గా ఉన్నాయి రాళ్ళన్నీ. చూడండి, క్లియర్గా ఉండేసరికి నేను కూడా ఇక్కడే వీడియో తీద్దాం అనుకున్నాను, అందుకు కూర్చున్నాను ఫ్రెండ్స్. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఈ రాయి చూడండి ఎంత మెరుస్తూ బాగుంది. ఎండ లేకుండా మెరుస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంక ఎండ ఉంటే మేము చెప్పాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత బాగున్నాయో. Like share subscribe friends. చూడండి ఫ్రెండ్స్, ఎంత చూడండి ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎంత మెరుస్తుంది ఇది. చూడండి అదే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, చూడండి ఇలాంటి రాళ్ళు అన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. చూద్దాం ఇంకా ఏదన్నా మంచి రాళ్ళు దొరుకుతాయేమో చూద్దాం ఫ్రెండ్స్. అంతే చూడండి, అంత పెద్దవి వద్దులే మనకి, చూద్దాం. ఎండుంటే బాగా మెరిసాయి ఫ్రెండ్స్ రాళ్ళు, ఎండ లేదు, అది మెయిన్. చూద్దాం అయినా. చూడండి సన్నగా ఎంత బాగుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, సన్నగా ఎంత బాగుంది. అడవిలో దొరికింది కదా ఫ్రెండ్స్ ఇది, అందుకే అడవిలో దొరికింది కాబట్టి అన్నీ వీడియోలు తీసుకుందాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఎక్కడ దిన్న కూర్చొని ఉండకుండా మీకు దిన్న కూడా చూపిద్దాం, ఎట్లాంటి రాళ్ళు ఉండే చూస్తారు కదా అని చూస్తున్నాను ఫ్రెండ్స్. అంతే అది చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, చూడండి చూడండి, ఇలాంటి రాళ్ళు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. Like, share, subscribe.